మా పాపని స్కూల్లో ఏమి జరిగిన అమ్మకి చెప్పాలి అని చెప్పినందుకు.
ఈరోజు ఏమైందో తెలుసా?
ఉమ్, ఉమ్,
ఎయిత్ పీరియడ్ మాకు పిఈ అమ్మా. ఆనంద్ మాస్టర్ వచ్చి పిఈ లేదని చెప్పారు.
ఉమ్,
మేమందరం అప్సెట్ అయిపోయాం.
ఉమ్,
కూర్చొని చదువుకోమంటే సరే చదువుకుంటుంటే నిద్ర వచ్చేసిందమ్మా.
ఉమ్,
బుక్ అడ్డం పెట్టుకొని పడుకుని పోయా.
ఉమ్,
ఆనంద్ మాస్టర్ తక్కువ మనకి కర్రతో కొట్టారు.
ఉమ్, ఉమ్,
అలా లేచి ఉడికి పడా. అంతే అమ్మా. ఇంకా ఏమైందో తెలుసా?
ఉమ్,
మొత్తం అన్ని సెక్షన్స్ చాలా అప్సెట్ అయ్యారు. పార్టిసిపేట్స్ ఏమో సంతోషపడుతున్నారు.
ఉమ్,
ఎందుకు?
ఉమ్.
కాల్ చెయ్యగానే నాన్నగారు ఎలా ఉన్నారు, ఏం కావాలి నాన్నగారు గారితో పిలుస్తారు.
ఇప్పుడు ఇలా పెట్టుకొని రేపు కలుస్తాను. బాయ్.